నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు గ్రామీణ వైద్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఒక బహిరంగ సభని ఏర్పాటు చేసి వాళ్ళ పట్ల జరుగుతున్నటువంటి అనేక రకాల ఇబ్బందులకి గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్ని వాళ్ళందరూ ఒకరికి ఒకళ్ళు సమీక్షించుకొని ఈరోజు ఇక్కడ మాట్లాడుకోవటం జరిగింది ఈ సమావేశంలో. మరి వాళ్ళపైన గ్రామీణ వైద్యులు నిజంగా గ్రామీణ ప్రాంతాలలో ఎమర్జెన్సీ సర్వీసెస్ అక్కడి నుంచి వాళ్ళు అక్కడ ఏ చిన్నది జరిగినా వాళ్ళు ఒక హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ వైద్యం చేయించుకునేంత వరకు కూడా వాళ్ళకి వైద్య సదుపాయాలు కల్పించి ప్రాణాపాయ పరిస్థితులు లేకుండా ముందుగా ఇక్కడ దాకా తీసుకురావడానికి ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళు చేస్తున్నటువంటి సర్వీసు వైద్య నారాయణ అని, వైద్యుడు భగవంతుడితో సమానం అనేటటువంటి కార్యక్రమం కూడా గతంలో మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. అందుకు రాజశేఖర రెడ్డి గారు కూడా, ఆయన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన ఎంబీబీఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఒక డాక్టరు, ఒక వైద్యుడు. ఆ వైద్యుడు కాబట్టి దాంట్లో ఉండేటటువంటి సాధక బాధకాలన్నింటినీ ఆ రోజు ఆయన వాళ్ళ ద్వారా తెలుసుకొని ఆ రోజే వీళ్ళకి ఒక మంచి శిక్షణని ఇవ్వటం జరిగింది. ఆ శిక్షణ ద్వారా ఈ గ్రామాలలో వైద్యం చేసుకోవటానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటం కోసం వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్స్ కూడా తయారు చేయటం, వాళ్ళకి ఇస్తానని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వటం కూడా జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందటం, ఆ తర్వాత వచ్చినటువంటి పరిస్థితులను బట్టి ఉన్న ప్రభుత్వాలు సరైనటువంటి ఆలోచన చేయలేక జరుగుతున్న పరిణామాలు కొన్ని ఉద్యమాల పేరు మీద కావచ్చు, పార్టీలో కొంత ఇబ్బందులు జరగటం వల్లనే అది కొంచెం మరుగున పడిపోయింది. ఇప్పుడు మళ్ళా కూడా ఈరోజు మళ్ళీ ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ రాజ్యంలో ప్రజారాజ్యంలో ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదని వాళ్ళకి అవసరమైనటువంటి సౌకర్యాలు, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి సర్టిఫికెట్లు ఇవ్వటానికి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. అవి పెద్ద పెద్ద సమస్యల్ని తీర్చడంలోనే అవి అనేక రకాల అమెండ్మెంట్స్ చేసుకుంటూ వస్తూ ఉంది. దాంట్లో భాగంగా వీళ్ళకి కూడా సర్టిఫికెట్లు ఇచ్చేంత వరకు వీళ్ళ పట్ల ఎవరైనా వీళ్ళ మీద కొన్ని కంప్లైంట్లు, వాళ్ళ వైద్యాలు సరిగా నడవకనో వాటిలో చేసినట్టయితే వాళ్ళ మాటలు విని వాళ్ళ మీద అడ్డగోలు కేసులు లాంటివి పెట్టకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చేంత వరకు వాళ్ళ జోలికి రాకుండా వాళ్ళ పనిని వాళ్ళని చేయించుకొని చేసుకునే విధంగా సహకరించాలని అధికారులకి అట్లాగే అందరికీ కూడా ఈ సమావేశం సందర్భంగా వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా గ్రామీణ వైద్యుల్ని ప్రోత్సహించే దాంట్లో ఈ ప్రభుత్వం ముందుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటాం.